విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన మల్కాపురం పోలీస్ స్టేషన్లో విధులను నిర్వహిస్తున్న సర్కిల్ ఇన్స్పెక్టర్ గొలగాని అప్పారావుకు మరియు కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ మురళికి మల్కాపురం స్టేషన్లో ఉత్తమ పనితీరు కనబరిచి నందుకు 79వ స్వాతంత్ర దినోత్సవము సందర్భంగా గౌరవ విశాఖ పోలీస్ కమిషనర్ శంక బ్రత్ బాగ్చి వారి సమక్షంలో విశాఖ జిల్లా కలెక్టర్ సమక్షంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు. మల్కాపురం స్టేషన్కు వచ్చిన అతి తక్కువ సమయంలోనే సర్కిల్ ఇన్స్పెక్టర్ గొలగాని అప్పారావు స్టేషన్లో లా ఆర్డర్ను సక్రమ పద్ధతిలో నిర్వహిస్తూ రౌడీ షీటర్స్ పైన ఉక్కు పాదం మోపి ఎప్పటికప్పుడు వాళ్లను స్టేషన్కి పిలిచి కన్సిలింగ్ ఇవ్వటం, నాఖబంది సెర్చ్ ఆపరేషన్ ద్వారా వాహనాలు తనిఖీ చేయించి గంజాయి అక్రమ రవాణాను అరికట్టడం, అలాగే కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ ద్వారా ఇళ్లను తనిఖీ చేసి మద్యం అక్రమ నిల్వను, అమ్మకాలను అరికట్టడంతో పాటు కిడ్నాప్, ఇళ్ల నుండి తప్పిపోయిన, పారిపోయిన వారిని సాంకేతిక పరిజ్ఞానంతో వారిని ట్రేస్ చేసి కంప్లైంట్ వచ్చిన కొన్ని గంటల్లోనే పట్టుకుని వారి తల్లిదండ్రులకు అప్పగించి ప్రజల మన్ననలతో పాటుగా అటు ప్రభుత్వం కూడా గుర్తించి ప్రశంసా పత్రాలను ఇవ్వటం వలన ఎంకరేజ్ చేసిన వారిగా గుర్తుంచుకుని ఇంకా ఎక్కువగా విధులు నిర్వహించడం జరుగును. సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎలర్ట్ గా ఉండి స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్లను ఎలర్ట్ చేసి కానిస్టేబుల్స్ లో ఉత్సాహాన్ని నింపి మల్కాపురం స్టేషన్ ఉత్తమ్ స్టేషన్ గా, ఉత్తమ పోలీసులుగా మరికొన్ని ప్రశంసా పత్రాలను అందుకోవాలి. ఏది ఏమైనా మల్కాపురం స్టేషన్ కి 2 ప్రశంసా పత్రాలు తీసుకువచ్చిన సిఐ గొలగాని అప్పారావుకి, కానిస్టేబుల్ మురళికి రావటం గర్వకారణంగా మల్కాపురం స్టేషన్ కి ఉన్నది. మరొక్కసారి సర్కిల్ ఇన్స్పెక్టర్ గొలగాని అప్పారావుకి, కానిస్టేబుల్ మురళికి హృదయపూర్వక అభినందనలు తెలియచేయుచున్న ప్రజలు.